తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ స్టేట్ గా చేయాలనేది ప్రభుత్వ సంకల్పం. ఈ దిశగా అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చింది. దీంతో గంజాయి రవాణాపై నార్కోటిక్ ఎస్ఓటీ పోలీసులు ఫోకస్ పెట్టారు. చిన్న ఆధారం దొరికితే చాలు పక్కాగా పట్టుకుంటున్నారు. శంషాబాద్ లో చిక్కిన గంజాయి రవాణా కూడా ఈ కోవలోకే వస్తుంది. మత్తు పదార్థాలు రవాణా చేసిన వారిని కఠినంగా శిక్షిస్తామంటున్నారు పోలీసు అధికారులు. వీటి వెనుక ఎవరున్నా వదిలిపెట్టేది లేదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.
సైబరాబాద్ కమిషనరేట్లో పెద్ద ఎత్తున 800 గాంజాయి పట్టుకోవడం జరిగింది. SOT Balanagar team and Shamshabad police, TS NAB team, TGANB team కలిసి శంషాబాద్ పరిధిలో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ దగ్గర 800 కిలోలు ఒరిస్సా నుంచి మహారాష్ట్రకు తరలిస్తున్నటువంటి కంటైనర్, ఇప్పటివరకు కంటైనర్ల ట్రాన్స్పోర్ట్ చేసింది మనకు ఫస్ట్ టైం దొరుకుతూ ఉంది. సో అది దీని విలువ వచ్చేసి 2,81,05,000 విలువ గల గంజాయి అన్నమాట. దీంట్లో ఉన్నటువంటి మెయిన్ ట్రాన్స్పోర్టర్ వచ్చేసి రాము అని చెప్పేసి డుబ్రిగూడ అరకుకు సంబంధించిన వ్యక్తి. అతను ఇతర రాష్ట్రాలకు వాళ్ళకి సప్లై చేద్దామని పెద్ద ఎత్తున సప్లై చేస్తూ ఉన్నాడు. ఇతర రాష్ట్రాలకు ఎప్పుడైతే సప్లై చేస్తూ ఉంటాడో చాలా రోజులుగా సప్లై చేస్తూ ఉన్నారని తెలుస్తూ ఉంది. ఇంకా మళ్ళీ మనం దాన్ని డీప్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇంకా మాట్లాడలేదు. ఇంకా మాట్లాడిన తర్వాత ఇంకా పూర్తి వివరాలు సేకరిస్తాం. ప్రతి ట్రాన్సాక్షన్స్కి 3 లక్షలు అతను తీసుకుంటా ఉన్నాడు.